చైతన్యం ఒకదానితో ఒకటి కలవటం ఒక స్థితికి చెందింది మాత్రమే అనుకోవాల్సిన అవసరం లేదు. పై స్థాయికి చెంది చైతన్యాల్లో అనేకత్వం ఉండదు. కొన్ని వేరుగా మరికొన్ని ఇతర వాటితో కలిసి ఉండదు. కానీ జేమ్స్ నిత్యము అభివృద్ధి చెందే మొత్తం ప్రపంచానికి చెందే చైతన్యాన్ని చిత్రించాలని కానీ మొత్తం ప్రపంచానికి చెంది అంతటిని ఆవరించి ఉండే చైతన్యం ఒకటి ఉంటుందని కానీ స్పష్టంగా అంగీకరించాల. అలా అంగీకరించకపోవటానికి గతానుగతికంగా వచ్చే ఒక ప్రపంచంలో చెడు ఎక్కడి నుంచి వచ్చి అనే సమస్య కాదు. ప్రపంచానికి ఒకే ఒక మనస్సు ఉండి ఉనికి మొత్తమే దాని ఆలోచన అయితే ప్రపంచంలో జరిగే ప్రతి దానికి బాధ్యత దాందే అవుతుంది. మరి ప్రపంచంలో చెడు జరుగుతూ ఉంటే ఎందుకు జరుగుతోంది? దీనికి భగవంతుడు బాధ్యుడను, లేకపోతే దీన్ని ఆపటానికి అతనికి అధికారం లేదను అనుకోవాలి. అలా అనుకోవటం ఇష్టం లేక జేమ్స్ ఏ చైతన్యమైనా ఎంతటి విశాలత్వం కలదైనా అంతటిని ఆక్రమించుకోలేదన్న. భగవంతుడు కూడా మనకు మళ్ళేని ఈ మంచి చెడు సమస్యను పరిష్కరించటానికి ప్రయత్నిస్తుంటాడు. గట్టిగా జయిస్తాడని చెప్పంతట అదే జరుగుతుందనే భావం, మంచి దానంతటదే జరుగుతుందనే భావంతో మెదలకుండా ఊరుకోవటంలో అర్థం లేదు. జయాపజయాలు మానవ ప్రయత్నం మీద ఆధారపడి ఉంటాయి. ఈ పరిస్థితి మంచి చెడులను ఏరుకోవడంలో మానవుడికి స్వతంత్రాన్ని ఇచ్చింది. మానవుడి ఉనికి స్వతంత్ర మానవుడి స్వతంత్ర ఉంది అనేది జేమ్స్ తత్వంలో పదే పదే ఉద్ఘాటింపబడే భావం. వంశపారంపర్య సంక్రమించే భావాన్ని పరిస్థితుల పలుకుబడి అధిగమించి ప్రవర్తించే స్వతంత్రత మానవుడికి ఉంది. ప్రపంచాన్ని గురించి జేమ్స్ చిత్రించిన చిత్రం ఇది. అలా ఊహించడానికి ఆధారాలేమి అని జేమ్స్ని విమర్శకులు ప్రశ్నించవచ్చు. సంప్రదాయానుసారంగా చెప్పాలంటే ఆధారాలేం లేవనే చెప్ప. అది ఊహా చిత్రమే కావచ్చు. మనకు తెలిసిన విషయాలు తెలియనట్లే చెప్పి ఉండొచ్చు. ఏదైనా ఇది ఆకర్షవంతమైన చిత్రం అనే మాట అనుమానం లేని నిస్సందేహం. ఈ విషయాన్ని చర్చిస్తూ హెన్లీ ఇది నిజం అవ్వటం మంచిది కాబట్టి ఇది నిజమని జేమ్స్ ప్రకటించి, క్లుప్తంగా చెప్పాలంటే జేమ్స్ చిత్రించిన ప్రపంచం యొక్క మనుగడ నమ్మాలనే కోరిక మీద ఆధారపడి ఉంది.
కెల్లీ రైట్ తాను వ్రాసిన నవ్యతాత్విక చరిత్రలో జేమ్స్ యొక్క ఈ సూత్రాన్ని ఇలా వ్యాఖ్యాని: ఈ ప్రపంచం ఒకటా అనేకమా అనేది చాలా పాత సమస్య. ఈ ప్రపంచం కొన్ని సందర్భాల్లో ఒకటేనని, మరికొన్ని సందర్భాల్లో అనేకమని ప్రాగ్మాటిజం చెబుతా. మనం మాట్లాడుకునే వైఖరిని బట్టి అది ఒక్కటే. మనం ప్రపంచాన్ని గురించి మాట్లాడగలం. కాలాకాశంలో అవిచ్ఛిన్నంగా ఉంటుందనే అర్థంలో అదొక్కటి. మూడు, మానవులకు ఒకరినొకరు అనేక సంబంధాలు ఉండటం ఏకత్వాన్ని సూచి. మిగిలిన రకాల కలయికను గురించి మనం ఇదమిద్ధమని ఏదీ చెప్పను. అన్నిటికీ వర్తించే కారణ ఏకత్వం ఎంతవరకు ఉందో జేమ్స్ కూడా చెప్పరు. చాలా వాటిల్లో మామూలు కలయిక అనేది ఉండటం మాత్రం నిస్సందేహం. ఈ విలియం జేమ్స్ అనేటువంటి మూడవ తత్వవేత్తతో మనకి ఈ గోపీచంద్ రాసిన తత్వవేత్తలు అయిపోయింది. మళ్ళా రేపటికి ఇంకో కొత్త వాడిని పట్టుకుంటాం.